నోరూరించే ఇంకా ఈజీగా చేసుకునే వంటల్ని చూపిస్తున్నాం కదా. మరి ఈ రోజు కూడా చాలా ఎక్సైటింగ్ dishes తో మేము రెడీగా ఉన్నాం. డిషెసే కాదండి, ఒక మంచి గెస్ట్, వారి రుచులు అభిరుచులు కూడా మనం తెలుసుకుంటున్నాం. మరి ఆ గెస్ట్ ఎవరు అనుకుంటున్నారా? ఆ గెస్ట్ ఎవరో కాదండి, అభిషేకం సీరియల్ ద్వారా ప్రతిరోజు మీ ముందుకు వస్తున్న మీ ఫేవరెట్ నటి మౌనిక. మరి మౌనికాని మన ముందుకు రమ్మందామా? Hi Mounika.
Hi,
Hi, welcome to our show Abhiruchi.
thank you.
So Sunday స్పైస్లో special guest కదా మీరు. అయితే మీ గురించి చాలా చాలా విషయాలు తెలుసుకోవడమే కాకుండా మీరు చక్కటి వంటలు కూడా మాకు చేసి చూపించాలి.
Sure.
Okay, మరి మీకు ఇష్టమైన డిష్ ఏంటి ఇప్పుడు మాకు చూపించబోయే ఫేవరెట్ డిష్?
ఇప్పుడు జైపూర్ కర్రీస్ చేస్తున్నాను నేను.
Jaipur curry.
Curry
Mounika Jaipur curry చూపించబోతున్నారు కదా, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. జైపూర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యారెట్లు ఐదు, బీన్స్ వంద గ్రాములు, టొమాటోలు రెండు, జీడిపప్పు రెండు టీ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, కారం రుచికి సరిపడా, కొత్తిమీర కొద్దిగా, మీగడ అరకప్పు, పనీర్ వంద గ్రాములు, కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, గరం మసాలా ఒక టీ స్పూన్, పెరుగు ఒక టీ స్పూన్, కట్ చేసిన క్యాప్సికమ్లు రెండు, నూనె తగినంత.
ఫస్ట్ థర్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి.
ఓకే, ఎక్కువగా salads చేయడం ఇష్టపడతావా లేకపోతే లంచ్ లాంటి మెయిన్ కోర్స్ dishes చేయడం ఇష్టపడతావా?
మెయిన్ కోర్స్ జీలకర్ర తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలి.
ఓకే okay
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
tomato.
Tomatoes వేసుకోవాలి.
ఓకే
కొంచెం కారం వేసుకుందాం,
ఓకే
కొంచెం సాల్ట్, కర్డ్ అండి, కర్డ్ వేసుకోవాలి.
ఓకే
కాజు పేస్ట్ వన్ కప్ వేసేసుకోవాలి.
ఓకే okay so ఇది కొంచెం బాయిలింగ్కి రావాలి.
ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం capsicum, beans and carrots, vegetables అన్నీ ఇందులో వేసేసేయాలి. సో ఇది కొంచెం దగ్గరికి అయింది, మనం క్యాప్సికమ్ Carrots,
Okay,
paneer కూడా వేసేసాం.
okay okay cream cream okay, చాలా రిచ్గా ఉంటుంది ఫ్లేవర్.
cream అండి, fresh cream.
మరి క్రీమ్ వేసాం కదా.
కొంచెం మసాలా కూడా వేసేసుకుంటాం.
ఓకే
మూత పెడదాం.
okay okay so two minutes తర్వాత కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఓకే, సో చక్కగా స్టాండింగ్ టైంలో అది మగ్గింది కూడా. సో ఇంకా డిష్ అవుట్ చేయడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఆఫ్ చేసేనా?
ఆఫ్ చేసి.
ఓకే, సో చూసారు కదండి, మౌనిక మన కోసం Jaipur Carry రెడీ చేసేసారు.
Abhiruchi.